హాయ్ అండి, గ్యాస్ స్టవ్ పై ఇది ఒక్కటి వేయండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏమీ రాకుండా పరారైపోతాయి. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎగ్స్ ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ పెంకుల్ని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక్కొక్క ఎగ్ని ఇలా నైట్ టైంలో చక్కగా గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో, అలానే గ్యాస్ స్టవ్ దగ్గర, ఇలా విండోస్ దగ్గర అక్కడొకటి అక్కడొకటి ఈ విధంగా పెట్టేసామనుకోండి, బల్లులు వీటిని చూసి పారిపోతాయండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వేస్ట్ అని పడేసే బదులు ఇలా ట్రై చేయండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ దరిచేరకుండా పారిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం మల్లెపూలు కానీ ఎరిజాజులు కానీ ఇలాంటివి తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనకి ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తూ ఉంటాము. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల ఇలా అడుగున వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా పువ్వులన్నీ తీసుకుని ఇలా కొద్దిగా మనం చక్కగా తేమ లేకుండా చూసుకుని కొద్దిగా ఆరిన తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కొద్దిగా రైస్ వేసేసుకొని దీనిపైన పువ్వులు పెట్టేసి మళ్ళీ ఒక పేపర్ వేసేసామనుకోండి, తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి పువ్వులు ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటాయి. అందులో మళ్ళీ కొన్ని రైస్ కూడా వేసాం కాబట్టి మనకి వెంటనే పువ్వులు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఒక పేపర్ పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పువ్వులు తీసుకుని ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని చేసుకుందామండి. పీరియడ్స్ మనకి రెగ్యులర్గా రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక గ్లాస్ నిండా మజ్జిగ తీసుకుని దానిలో ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకోవాలండి. ఒక నైట్ అంతా ఇలా మజ్జిగలో నానపెట్టుకుని ఉదయం పరగడుపున ఈ మజ్జిగ తాగామనుకోండి, చక్కగా పీరియడ్స్ అనేవి మనకి రెగ్యులర్గా వస్తాయి. ఎప్పటి నుంచో రాని పీరియడ్స్ కూడా చక్కగా మనకి ఈ మజ్జిగ ఈ విధంగా తాగటం వల్ల ఒక 4 డేస్ కానీ ఒక 5 డేస్ కానీ తాగామనుకోండి, చక్కగా మనకి పీరియడ్స్ అనేది రెగ్యులర్గా వస్తాయి. ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. మనకి ఒంట్లో వేడి ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చాకులు కానీ ఇలా సిజర్లు కానీ ఫేలర్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. మనం యూజ్ చేసుకున్న తర్వాత అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం, మళ్ళీ అవసరానికి కనిపించము, చాలా ఎత్తుక్కుంటూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని దాన్ని నిండుగా ఈ విధంగా రైస్ పోసుకోవాలండి. ఈ రైస్లో ఈ విధంగా చాకులు కానీ సిజర్లు కానీ ఫేలర్లు కానీ ఈ విధంగా పెట్టేసామనుకోండి, షార్ప్నెస్ తగ్గిపోకుండా ఉంటాయి మనకి. అలానే తుప్పు సిలుము లేకుండా మనకి చాకులు కానీ ఫేలర్లు కానీ ఎక్కువ రోజులు మన్నికుంటాయండి. సో ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకునే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు.
ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎండలోకి వెళ్ళినా కూడా ఎండలో నుంచి వచ్చినప్పుడు ముఖం పైన బాగా నల్లగా అయిపోయి టాన్లాగా ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి మచ్చలు ఉన్న నల్లగా ఉన్నటువంటి మచ్చలైనా చక్కగా పోతాయండి. ఈ విధంగా ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా పచ్చిపాలు పోసుకోవాలండి. అలానే దీనిలో ఒక కొద్దిగా ఒక హాఫ్ నిమ్మరసం కూడా పిండేసుకుని ఈ విధంగా మొత్తం కూడా ఇలా ఒక లిక్విడ్ లాగా కలుపుకొని దీనిలో కొంచెం కాటన్ తీసుకుని ఆ లిక్విడ్లో ఇలా ముంచేసి మనకి ఎక్కడైతే ఇలా మెడ కింద కానీ కళ్ళ కింద నల్లగా బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడుతూ ఉంటాయి కదా, అలాంటి మచ్చలైనా లేదంటే ఫేస్కి అప్లై చేసినా కూడా ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ చక్కగా పోతాయండి. ఈ విధంగా ఒక 15 మినిట్స్ అలా ఉంచేసి 15 మినిట్స్ తర్వాత ఈ విధంగా మనం ఫేస్ వాష్ చేసుకున్నా లేదంటే స్కిన్ పైన ఎక్కడైనా మరకలు అంటే మచ్చలు ఉన్నా కూడా ఇలాంటివి చక్కగా అప్లై చేయటం వల్ల టాన్ కానీ ఎట్లాంటివి మచ్చలు ఉన్నా కూడా పోతాయండి. ఈ విధంగా ట్రై చేయండి. ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా లిక్విడ్ లాగా మనం ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు ఎలాంటి మచ్చలు కానీ టాన్ కానీ పోగొట్టుకోవచ్చు. ట్రై చేయండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పప్పు అయితే వండుకుంటూ ఉంటాం కదండి కుక్కర్లో వేసుకుని. ఒక్కోసారి మొండి పప్పులు త్వరగా ఉడకవు కదా. పప్పు ఎలాంటి పప్పు అయినా చక్కగా ఉడకాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ముందుగా హాట్ వాటర్ని బాగా మరిగించుకున్న తర్వాత పప్పుని ఈ విధంగా ఇలా క్లీన్ చేసేసుకుని ఒక దానిలో వేసుకుని మీరు ఏవైతే వెజిటేబుల్స్ వేసుకుంటున్నారో అవన్నీ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ పెట్టేసి దానిలో ఈ విధంగా ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకుని ఇలా మూత పెట్టుకుని 4-5 విజిల్స్ రానిచ్చామనుకోండి చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఒక గ్లాస్ పెట్టడం వల్ల పప్పు పైకి పొంగిపోకుండా ఉంటుంది, పప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం చపాతీలు కానీ పూరీలు కానీ వేసుకుంటూ ఉంటాం కదండి. చపాతీలు కానీ పూరీలు కానీ పొంగుతూ రావాలంటే ఈ చిన్న టిప్స్ ఫాలో అవ్వండి, చక్కగా వర్క్ అవుతుంది. చపాతీ పిండి మనం ఇలాగ కలుపుకునేటప్పుడు పెరుగు కానీ లేదంటే పాలు కానీ పంచదార కానీ ఈ మూడిట్లో ఏదైనా ఒక చక్కగా ఈ విధంగా ఒక రకం వేసేసుకొని చక్కగా ఇలా కలుపుకున్నామనుకోండి పూరి కానీ చపాతీ కానీ పొంగుతూ వస్తాయండి. మీకు పంచదార కానీ పాలు కానీ పెరుగు కానీ ఈ మూడిట్లో ఏది ఉన్నా కూడా ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా వేసేసుకొని చక్కగా కలుపుకున్నాం అనుకోండి పూరి కానీ చపాతీ కానీ పొంగుతూ వస్తాయండి. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. నేను ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను. నేను ఎంతో ఆయిల్ అయితే వేయలేదండి. ఒక పూరి వేసి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. ఇలా పూరి వేసుకునే ముందు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది. మనకి పూరి కానీ చపాతీ కానీ పొంగుతూ వస్తాయండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేస్తే ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది. పూరి కానీ చపాతీ కానీ పొంగుతూ వస్తాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో కిచెన్లో ఇలాగా మనం వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదండి. కట్ చేసినటువంటి తొక్కల్ని పడేయకుండా మన ఇంట్లో కొన్ని ప్లాంట్స్ అయితే పెంచుకుంటూ ఉంటాం కదా. ప్లాంట్స్ మొదటిని ఈ విధంగా ఈ వాటర్ పోసేసామనుకోండి, మంచి క్రాప్ ఉంటుందండి. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాంటివి మనం పారబోయకుండా మొక్కలకి ఇచ్చుకుంటే మంచి క్రాప్ అయితే ఉంటుంది. చూసారా, ఇది వంగ ప్లాంట్ అండి. కాయలు అయితే ఎలా వచ్చాయో. ఇలాంటి వేస్టేజ్ పారపోయకుండా ఇలాగ మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా చక్కగా ఉపయోగించుకోవచ్చండి. టీ పౌడర్ కానీ బియ్యం కడిగిన వాటర్ కానీ ఇలాంటివి ఇస్తే చక్కగా మంచి క్రాప్ ఉంటుంది. పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఫ్రిడ్జ్లో ఏదైనా బాక్స్ స్టోర్ చేసుకున్నప్పుడు అతుక్కుపోతూ ఉంటాయి కదండి. అలా అతుక్కుపోతే మళ్ళీ వెంటనే మనం బాక్స్ తీయటానికి ఎంత ప్రయత్నించినా అది రాదు కదా. అలా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా బాక్సులు అతుక్కోకుండా ఉండాలంటే ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని దానిలో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసేసుకుని వాటర్ పోసేసుకుని కరిగించుకోవాలి. సాల్ట్ వాటర్ని ఈ విధంగా గ్లాస్తో సహా ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఐస్ త్వరగా గడ్డ కట్టకుండా ఉంటుంది. ఇలా మనం బాక్స్ స్టోర్ చేసుకున్నా కూడా వెంటనే వచ్చేస్తాయండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సాల్ట్ గడ్డలు లేకుండా చెమ్మ లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పని ఈ విధంగా సాల్ట్లో పెట్టేసామనుకోండి, చెమ్మ లేకుండా మనకి తేమ లేకుండా సాల్ట్ గడ్డలు కట్టకుండా కూడా ఉంటుందండి. తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక నాప్థలిన్ బాల్ తీసుకోవాలండి. నాప్థలిన్ బాలు మనం అంటే బట్టల్లో వేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటి బాల్ తీసుకుని ఇలాగ ఏదైనా ఒక కవర్ మీద పెట్టేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని దీనిలో ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఒక మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ ఉంటుంది కదండి, ఆ ట్యాబ్లెట్ కూడా మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో వేసుకోవాలి. ఒక అర మూత డెటాల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా హాట్ వాటర్ని వేసుకోవాలి. అలానే ఒక కర్పూరం బెల్ల కూడా చిదిమేసుకున్న పౌడర్ని కూడా అందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత హాట్ వాటర్ని మరీ హాట్ వాటర్ కాకుండా గోరువెచ్చని వాటర్ పోసేసి ఓ పక్కన మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచి 1 అవర్ తర్వాత తీసుకుని ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకున్నాం అనుకోండి, మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బల్లులు కానీ బొద్దింకలు కానీ వచ్చే ప్లేస్లో ఈ విధంగా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. అంత ఘాటు అయితే ఉంటాయి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఇలా మనం చక్కగా ఇంట్లోనే ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మనం స్ప్రే చేసుకోవచ్చండి. వీటి ఘాటు స్మెల్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇందులో మనం చాలా రకాలు అయితే కలుపుకున్నాం కాబట్టి మంచి ఘాటు అయితే ఉంటుందండి. వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర, ఇండోస్ దగ్గర, కిచెన్ సింక్లో ఇలా ఎక్కడైతే ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఈ విధంగా కొద్ది కొద్దిగా స్ప్రే చేసేసామనుకోండి, సో అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇది మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. పిచ్చి మొక్క అని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇది కుప్పింటాకు అంటారండి ఈ ప్లాంట్ని. ఇది చక్కగా వర్క్ అవుతుంది. ఈ ఆకు మనం ఈ విధంగా అరచేతిలో వేసుకొని ఈ విధంగా నలిపి కొంచెం ఆ పసర్ని పిప్పొని దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, నైట్ పడుకునే ముందు పిప్పొని దగ్గర పెట్టుకుంటే పిప్పొని పెయిన్ అనేది తగ్గిపోతుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. అలానే మనకి ఇది బాగా ఫీవర్, హై ఫీవర్ వస్తుంది కదండి. హై ఫీవర్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా ఈ పసరు తీసి మనం కాటుకులాగా కళ్ళల్లో పెట్టామనుకోండి, హై ఫీవర్ కూడా చక్కగా రిలీఫ్ అయిపోతుందండి, తగ్గిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బియ్యం కడిగిన వాటర్ మనం వేస్ట్ అని పారబోస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ అవుతాయండి. ఇలా బియ్యం కడిగిన వాటర్లో కొద్దిగా బ్రూ కలిపేసి ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఈ వాటర్ని మన ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మొదట్లో పోస్తే మంచి క్రాప్ అయితే ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగించుకోవచ్చు. మంచి క్రాప్ ఉంటుంది, పూలు కూడా కలర్ఫుల్గా పోస్తాయి. వేస్ట్ అని పారబోసే బదులు ఈ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గ్యాస్ స్టవ్ పై పౌడర్ వేయండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇలా పౌడరు మనం ఫేస్ పౌడరు ఫేస్కే కాదండి, ఇలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ టిప్ను వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇది అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక స్పూన్ వరకు ఫేస్ పౌడర్ వేసుకోవాలండి. అలానే కర్పూరం బెల్ల కూడా, ఒక కర్పూరం బెల్ల కూడా వేసేసుకొని చిదిమేసుకుని అందులో వేసుకోవాలి. అలానే దీనిలో ఇలా నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ కూడా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి మంచి ఘాటు స్మెల్ అయితే వస్తుందండి. వీటి స్మెల్కి ఘాటుకి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయి. ఇలాగే ఈ వాటరు పెట్టి చక్కగా ఒక క్లాత్ తీసుకొని గ్యాస్ స్టవ్ కానీ ఇలాగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇందులో ఫేస్ పౌడరు ఇవన్నీ కలుపుకున్నాం కాబట్టి మనకి చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలానే ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.